బాగానే ఉండేది. ఇది వెంకయ్యనాయుడికి ఎక్కించారు, వెంకయ్యనాయుడు వాజ్పేయి గారి మీదకి ఎక్కించారు.
హ్మ్.
వాజ్పేయి గారిని కూడా ముందుకు తీసుకొచ్చారు. లేకపోతే అప్పటికి మంచి స్పీడ్లో జరుగుతుంది గ్రోత్, నేషనల్ హైవేస్ ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్కేడాది అయితే అవి ఆచరణలో ఎక్కువ కనిపించాయి ప్రజలకి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఆగకుండా పోనీ వెంకయ్య చంద్రబాబు గారు ముందు వెళ్తానంటే ఆయన నెలనిచ్చి సపోర్ట్ చేస్తే సరిపోయింది.
<clears throat> అవును.
కాకుండా కేంద్రాన్ని కూడా ముందుకు తెచ్చారు ముందస్తు ఎన్నికలు.
హ్మ్.
ఎన్నికల సంఘం ఏం చేసింది, మీరు అనుకున్నారు కదా మేము ఇమీడియట్గా ఎన్నికలు పెట్టాం, ఓ ఆరు నెలలు పట్టుద్ది అన్నారు.
<clears throat> హ్మ్.
ఖతం.
అవును.
ఈ ఆరు నెలల్లో ప్రతిపక్షానికి ఛాన్స్ అయింది.
హ్మ్.
రెండు వేల నాలుగులో అధికారం కాంగ్రెస్ చేతికి వెళ్ళింది. ఏడే ఏడు సీట్లు, అందులో అప్పుడు ఓడిపోయిన ముప్పై రెండు సీట్లు దాకా కోల్పోయింది ఎక్కడ తెలుసా?
హ్మ్.
ఆంధ్ర.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో కోల్పోయిన సీట్ల వలన వాజ్పేయి ఓడిపోయాడు.
అవును.
కూటమికి తగ్గిన సీట్లు ఆంధ్రాలోనే.
హ్మ్.
ఆంధ్రాలో ఓడిపోవడమే వాజ్పేయి దిగిపోవడానికి కారణం
హ్మ్.
రెండు వేల నాలుగులో. ఆ తర్వాతన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాజశేఖర్ రెడ్డి అనేవాడు లేకపోయి ఉంటే కాంగ్రెస్లో ఇవాళకి కూడా చంద్రబాబు నాయుడు మనుషులు ఎవడో ఒకటి సీఎం అవుతూ ఉండేవాడు,
హ్మ్.
లేదా చంద్రబాబు చెప్పిన వాళ్ళని సీఎంలు చేస్తుండేది అధిష్టానం అక్కడ.
హుహు. అంత పట్టుందా సార్ కాంగ్రెస్‌కి?
కాంగ్రెస్లో పట్టుంది, ఖచ్చితంగా ఉంది ఆయనకి. అంటే కాంగ్రెస్లో ఎవ డైరెక్ట్గా రాహుల్ గాంధీ సోనియా గాంధీలు కాదు అక్కడ, ఎవరి ద్వారా నడిపించాలో తెలిసి.
చంద్రబాబు గారికి? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి పేరు వస్తుంది అనుకోండి, జైపాల్ రెడ్డిని రెచ్చగొడతాడు.
హ్మ్. అది. హ్మ్.
జైపాల్ రెడ్డికి ఆ సిడబ్ల్యూసీలో ఉన్న నలుగురితో చెప్పేస్తాడు.
హ్మ్.
సిడబ్ల్యూసీలో వీళ్ళందరూ ఆ స్ట్రక్చర్ అంతా ఈయనకి బాగా కొట్టిన పిండి,
హ్మ్.
వాళ్ళతో ఒకళ్ళని రెచ్చగొట్టిస్తాడు.
హ్మ్.
ఇటు పక్కన అతని పేరేంటి మరి చెన్నారెడ్డితో ఒక వర్గాన్ని రెచ్చగొట్టిస్తాడు, కోట్ల విజయభాస్కర్ రెడ్డితో ఒక వర్గాన్ని రెచ్చగొట్టిస్తాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఒక్కొక్కళ్ళని సపోర్ట్ అరేంజ్ చేస్తాడు ఆయన.
హ్మ్.
అక్కడేమి సోనియాతో మాట్లాడు, వాజ్పేయితో ఇదే రాహుల్ గాంధీతో మాట్లాడు, వీళ్ళు నలుగురు కొట్టుకుంటున్నప్పుడు దెబ్బతింటది.
హ్మ్.
అట్లాగా దెబ్బ కొట్టడానికి చూస్తాడు రాజశేఖర రెడ్డి.